ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా మన యొక్క యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ మీకు స్పెషల్ ఆఫ్లైన్ కోచింగ్ బ్యాచ్ అయితే ఉంటుంది. పైన హాస్టల్, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్ అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి అన్నట్టు. మొత్తం రెసిడెన్షియల్ బ్యాచ్ తోటి లాంగ్ టర్మ్ బ్యాచ్కి అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా రావాలనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరిగింది. సో మీకు రెగ్యులర్గా అన్నీ కూడా ప్రతి అయితే జరుగుతుంటాయి. ఈవెన్ ఇప్పుడు కూడా క్లాసెస్ అయితే రన్ అవుతున్నాయి. ఒకసారి క్లాసెస్ అయితే మీకు కూడా క్లారిటీ అయితే వస్తుంది అన్నట్టు. దాని తర్వాత మనం డిస్కస్ చేద్దాం.
ఉత్తరాఖండ్లో గార్వార్ హిమాలయస్ లో ఇందాక మనకి ఇక్కడే చెప్పుకున్నాం కదా, అలకనంద, భగీరథ. ఈ గార్వార్ హిమాలయస్ లో ఎక్కడంటే యమునోత్రి గ్లాసియర్ వద్ద, యమునోత్రి గ్లాసియర్ వద్ద రివర్ ఫామ్ అవుతుంది. చెప్పండి, ఎక్కడ ఫామ్ అవుతుంది రివర్? యమునోత్రి గ్లాసియర్ వద్ద రివర్ ఫామ్ అవుతుంది. ఏ రివర్ ఫామ్ అవుతుంది చెప్పండి? యమున ఎక్కడ ఫామ్ అవుతుంది? యమునోత్రి గ్లాసియర్. ఈ యమునోత్రి ఎక్కడ ఉంది? ఉత్తరాఖండ్ లో. ఎక్కడ? గార్వార్ డిస్టిక్ లో ఉంటుంది. అక్కడ ఫామ్ అయి ఎక్కడ ఫామ్ అవుతుంది అని చెప్పాను? గార్వార్ డిస్టిక్ లో ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ లో ఫామ్ అయి ఉత్తరాఖండ్ నుంచి యూపీ చూడండి, యూపీకి హర్యానాకు సరిహద్దుల్లో ఫ్లో అవుతుంది. ఎక్కడ ఫ్లో అవుతుంది? యూపీకి హర్యానాకు సరిహద్దుల్లో ఫ్లో అయి, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, యూపీకి హర్యానాకు సరిహద్దుల్లో ఫ్లో అయి, ఇక్కడ గుర్తుపెట్టుకొని చెప్తాను, యూపీలో యూపీలో చూడండి ఆగ్రా, చెప్పండి ఏది? ఆగ్రా, మధుర సిటీలను టచ్ అవుతుంది. ఏ సిటీలను టచ్ అవుతుంది చెప్పండి? ఈ రివర్ ఆగ్రా, మధుర సిటీలను టచ్ అవుతుంది. ఎక్కడ ఉంటాయి రెండు? ఎక్కడ ఉంటాయి రెండు? యూపీలో. చెప్పండి, యూపీలో ఏ సిటీలు టచ్ అవుతుంది? ఆగ్రా, మధుర. అలాగే మన ఇండియన్ క్యాపిటల్ సిటీ ఏది? ఢిల్లీ కూడా టచ్ అవుతుంది.
సో ఎవరైతే SSC GD ఆఫ్లైన్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో, సో మీకు కనుక ఒక ఆలోచన ఉంటే మీ ఆలోచనకి పదును పెట్టి మీరు యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండకు ఒకసారి విజిట్ చేసి మీరు ఒకసారి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన తర్వాత మెడికల్ చెకప్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా చెప్పడం జరుగుతుంది అన్నట్టు. ఫస్ట్ జాయిన్ అయ్యేటువంటి థర్టీ మెంబర్స్కి పదిహేను వేలు కోచింగ్ మాత్రమే ఉండడం జరుగుతుంది, పదిహేను వేల రూపాయలు మాత్రమే. తర్వాత వాళ్ళకి పద్దెనిమిది వేలు కోచింగ్ ఫీజు అయితే ఉండడం జరుగుతుంది. సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. హాస్టల్కి మీకు నెలకి నాలుగు వేలు ఉంటుంది. పైన ఒకసారి బిల్డింగ్ చూసుకోండి, మొత్తం పైన ఓన్లీ బాయ్స్ క్యాంపస్ ఇది మొత్తం కూడా. పైన హాస్టల్ ఉంటుంది, కింద క్లాసెస్, పక్కన గ్రౌండ్, అన్ని దగ్గర కూడా ఒకటే దగ్గర ఉంటాయి. మీకు సో ఇబ్బంది ఏమీ ఉండదు, అంతా నీట్గా చెప్తారు. ఫ్యాకల్టీ కూడా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ వస్తూ ఉంటారు. మంచి కంటెంట్ అనేది మీ దగ్గరికి రీచ్ అవుతుంది. నా సజెషన్ ఏంటంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతేనే మంచి స్కోర్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఎవరైనా కానీ జాబ్ సాధించాలనుకుంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చాలా ఇంపార్టెంట్. అది మీకు యూఎఫ్జే కోచింగ్ అనేది ఖచ్చితంగా అందిస్తుంది. కాబట్టి మీ మీరు పెట్టినటువంటి ట్రస్ట్కి మేము ఖచ్చితంగా దానికి తగ్గట్టు న్యాయం అయితే చేస్తాం. హార్డ్ వర్క్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మా నుంచి మీకైతే అన్ని విధాల సపోర్ట్ ఉంటుంది. మీరు ఏం లేదు, జస్ట్ రైల్వే స్టేషన్ కానీ బస్ స్టేషన్ కానీ దిగాక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ రావచ్చు మన కోచింగ్ సెంటర్కి.
హండ్రెడ్ పర్సెంట్ మేము ఏదైతే చెప్తామో అది మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీకి అయితే ఇస్తాం అన్నట్టు. కోచింగ్ అనేది హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా? సో ఎనీవే ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. So thank you friends, thank for watching, all the best and Jai Hind.